గతంలో మాదిరి వద్దుగా భయపడాగరి. లోపలేసే ఓటు ఎవరు చూడరు. లోపల అంతకుముందు వాళ్ళు కూర్చొని ఒక మనిషిని పైన పెడుతున్నారు, అవి వెళ్ళ లేవు, సాగవు. పోలీసు బందోబస్తు ఫుల్గా అంటది. ఎవరు మీరు ఎవరే కానీ పద్దెనిమిది వేల ఏడు వందల వస్తే మూడు వేలు చేతులు పెడుతున్నారు ఊర్లో. అది ఆఖరి ఇల్లు ఇల్లు తీసుకుంటే స్థలం ఇస్తే ఇరవై వేలు తీసుకుంటున్నాడు, ఇల్లు ఇస్తే ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నాడు. అవన్నీ మీకు ఏ రూపాయి లేకుండా మీ శిల్పాన్న ధైర్యంగా ఉండండి. ఎవరు మళ్ళీ కక్కిచ్చా ఆ డబ్బులు కూడా అవన్నీ కక్కిస్తా ఆయన వదిలిపెట్టాలి. ఇరవై వేలు ఎవరి ఆఖరి ఎవరు సారా ఇక్కడ పెట్టుకుంటే ఇరవై ముప్పై వేలు ఏది పెట్టుకుంటే కమిషన్ ఇవ్వాలి ఆయనకు. అంటే ఊరా ఇది అడవే, ఇష్టం వచ్చినట్టు సామ్రాజ్యాన్ని ఏలడానికి ఇదేమన్నా రావు సార్ కానీ ఏమన్నా. కాబట్టి ఇవన్నీ పోవాలా. మీ శిల్పాన్ని అన్నాడు, మీకు జగనన్న తోడుగా అంటాడు, ఈ పథకాలు కొట్టేసినాడు మీరు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మన ప్రభుత్వం వచ్చినాక నీకు ఇప్పిస్తా, మళ్ళా ఇప్పిస్తా. అంత కొట్టేసినాడు. మీ అవి ఏవి ఉన్నాయో, ఎవరెవరు స్థలాలు ఉన్నాయో ధైర్యంగా ఉండండి. పోయేళ్ళంతా అందరికీ కూడా నేను అండగా అంటా. చిన్న మీకు ఏమన్నా పొరపాటుగా ఏదన్నా తిట్టినా లేకపోతే బెదిరించినా నాకు చెప్పండి. ఒక్కరు చెప్పండి సార్, సార్ వద్దని చెప్పండి చాలు, లా పంపిస్తారు. మా ఇంతకుముందు పోయినాడు జైలుకు మళ్ళీ పోతాడు అంతే కదా, మళ్ళీ పోతాడు అంతే. ఎక్కువ చేస్తే మళ్ళీ పోతాడు కదా. ఫోన్ నెంబర్ కూడా ఇస్తామా నేను, తీసి పెట్టుకోరు కావాల్సింటే. మీరు ఎప్పుడైనా జమారెడ్డి దగ్గర ఉంది, లేకపోతే నా నారపరెడ్డి దగ్గర ఉంది, ఇంకా మీ ఊర్లో వాళ్ళ దగ్గర ఉన్నాయి, రాసుకుంటానంటే ఇప్పుడే చెప్తా. పోవాలా సమ్మానికి రాసి పెడతా ఈసారి, సమ్మ సమ్మానికి నా ఫోన్ నెంబర్ రాస్తా. ధైర్యం అట్లా అట్లా రావాలా, ధైర్యం తిప్పు. కెమెరా పెట్టడానికి లేదు, తోలు తెచ్చారు పోలీసులు. మన నిజంగా మేము కెమెరాలు పెట్టాం, మాకు తెలిసిపోతుంది మీరు ఎవరు కొట్టేసినారో. ఇట్లా డ్రామాలు వేస్తారు. ఆ డ్రామాలు నమ్మకరి. ఆ కెమెరాలు ఉండవు, ఇంకొకటి ఉండవు. దొంగ ఓటు వేయడానికి లేదడా, ఛాన్సే లేదు. అప్పుడు మాదిరి కాదు, వీళ్ళు తప్పు చేసి వెనకబడి సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ వాళ్ళు పెట్టడం కాదు, గవర్నమెంట్ పెడతారు సీసీ కెమెరాలు. సీసీ కెమెరాలు ఎవరన్నా పొరపాటు చేస్తే తెలిసిపోతుంది. మీరు ఎవ్వరు భయపడి స్వాతంత్రం వచ్చింది మీ ఊర్లో. మీరు ఎవరే కానీ తప్పు చేసుకుంటే ఇంతకంటే ఇంకా జీవితంలో మీరు ఏం చేయలేము. ఇంకా జగనన్న పథకాలు కావాలంటే వేసుకోవాలా. పొరపాటున వీళ్ళు చెప్తారు, అమ్మా అంత ఇస్తాం ఇంత ఇస్తామని. పోయినసారి కూడా డబ్బులలో జైలు పెట్టుకున్నారు ఇచ్చినట్టువన్నీ, మేము ఇచ్చినట్టువన్నీ. ఈసారి ఇచ్చినట్టు తీసుకోండి, వేయాల్సినట్టులకి వేయండి, తీసుకొని మళ్ళా ఏం పోగొట్టాగరి ములాజంలే.